ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ రథసప్తమి మహాపర్వదిన శుభాకాంక్షలతో ఆ సవిత్ర సూర్యనారాయణ స్వామివారి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరి కార్యక్రమంలో భాగంగా ముందుకు నడుద్దాం. నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధనామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు షష్ఠి తిథి ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి భరణి నక్షత్రం. ఈరోజు యోగం శుభయోగం తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తదుపరి శుక్లయోగం. ఈరోజు కరణం తైతుల కరణం ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి గరజకరణం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగల మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, పునః రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో చంద్రుడు, వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో రాహువు, శుక్రుడు. ఈ విధంగా నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో నిక్షిప్తత జరిగి ఉన్నవి. కావున ఈరోజు చాలా చాలా విశేషం ఏమిటయ్యా అంటే గ్రహమాలిక చాలా అద్భుతంగా ఉంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీదామ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగతః ఆజాఢ్యం వాక్పటత్వం చ హనుమస్మరన్మాన్ భవేత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. చాలా చాలా విశేషమైన మంగళవారంతో కూడినటువంటి అద్భుతమైనటువంటి రథసప్తమి మహోత్సవం ఇది. అచల సప్తమి, సూర్య సప్తమి అనేటువంటి నామధేయంతో ఈ యొక్క రథసప్తమి మహాపర్వదినాన్ని ప్రతి ఒక్కరికి కూడా సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దారిద్ర్యత అని అన్నారు. సప్తమి నాడు సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల సప్తమి నాడు, అందులో మాఘమాసం నాడు రథసప్తమనే మహాపర్వదినంలో సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయడం వల్ల, స్వామి ఆరాధన వల్ల పద్మిని, ఉష, ఛాయా సమేత సవిత్రు సూర్యనారాయణ స్వామి అనుగ్రహం. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పద్మిని, ఆ యొక్క సంధ్యాదేవి, అలాగే ఆ యొక్క ఉషాదేవి, ఈ మూడు కూడా ఉన్నటువంటి అమ్మవార్లు, అంటే తన దేవేర్లైన అమ్మవార్లు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శక్తులుగా సూర్యనారాయణమూర్తిని మన యొక్క భూమండలాన్ని పరిపాలన చేస్తారని పురాణ గాథలు ఉన్నాయి. అందులోని ఇక్కడ ఉండేటువంటి మన యొక్క జీవితం, యశస్సు, కీర్తి, ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం, భాగ్యం, భోగం ఒకటి కాదు రెండు కాదు, మనిషికి పుట్టుక దగ్గర నుండి చనిపోయేంత వరకు ఉన్నటువంటి ప్రతి వ్యవస్థనే కూడా పరిపాలన చేసేది సూర్యనారాయణమూర్తి అనుగ్రహం మాత్రమే. ఇక్కడ గ్రహస్థితి ప్రభావ తీవ్రత కూడా మీ అందరికీ ఈరోజు చాలా విశదీకరించి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఈ విశేషంలో ఇది చాలా ముఖ్యమైనది కూడా. నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, అంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లో, అంటే ఆ సమయానికి గురుడు వృషభ రాశి రోహిణి నక్షత్రం మూడో పాదంలో వక్రత్యాగం జరుగుతోంది. మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల మధ్యాహ్నం. అందులో గురుడు వక్రత్యాగం రోహిణి నక్షత్రం మూడో పాదంలో ఉన్నటువంటి వక్రించిన గురుడు వక్రత్యాగం జరుగుతోంది. ఈరోజు రాహువు, కేతువు, కుజుడు మూడు కూడా మూడు గ్రహాలు కూడా వక్ర మార్గంలో వక్రస్థితిలో ఉన్నాయి. బుధుడు అస్తంగత్వంలో ఉన్నారు. ఇక్కడ ఆ సమయానికి మిథున లగ్నం, లగ్నం ఎక్కడ ఉంది? ఆరుద్ర నక్షత్రం మూడో పాదంలో ఉండి కు కుజుడు పునర్వసు నక్షత్రం రెండో పాదంలో ఉన్నటువంటి రోజు. ఇక్కడ ప్రామాణికత ఏమిటంటే గురుడు వక్రత్యాగం జరిగిన తర్వాత గురువు యొక్క పరిపూర్ణమైనటువంటి రుజుమార్గ దృష్టి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల నుండి మొదలవుతుంది. ప్రతి రాశి మీద ఉంటుంది. వక్రస్థితి ఉన్నప్పుడు వచ్చేటువంటి ఫలితాలకి, వక్రగమనం అయిన తర్వాత వచ్చేటువంటి ఫలితాలకి రెండిటినీ కూడా గణితం వేసి ఇప్పుడు రాశి ఫలితాల్లోకి మీ అందరికీ కూడా తెలియపరుస్తాను. రథసప్తమి మహాపర్వదినంలో ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలితాలని ప్రతి ఒక్కరూ కూడా పాటించి ఇక నుండి గురువు యొక్క వక్రస్థితి మార్గం పోయింది కావున ఇక నుండి వచ్చే ఫలితాలకి ప్రతి ఒక్కరూ కూడా శుభ పరిణామాలు జరగాలని మేము చెప్పేటువంటి పరిహారాలను మీరు పాటించగలిగితే మూడు పువ్వులు ఆరు కాయలుగా ప్రతి ఒక్కరూ కూడా సుభిక్షంగా ఉంటారు. అందులోని చెప్పేటువంటి పరిహారాలు కఠినమైనా కూడా కొద్దిగా దీక్షగా ఆ యొక్క దీక్షగా చేయండి. అది ఒక గురుగ్రహ యొక్క దీక్ష అనుకోండి, చేయండి, దానివల్ల మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి రథసప్తమి మహాపర్వదినంలో స్వామి అనుగ్రహం కోసం ఏడు తెల్ల జిల్లేడు ఆకుల్ని శిరస్సు మీద పెట్టుకుని చక్కగా స్నానం చేసి ఏడు జన్మల్లో ఉన్న పో పాపమంతా పోవాలి సూర్యదేవ అని మనస్సులో అనుకుని తెల్ల జిల్లేడు ఆకుల్ని శిరస్సు మీద పెట్టి తలస్నానం చేయాలి. అలాగే ఈరోజు బెల్లం పరవాన్నాన్ని ఆవు పిడకల వేడిలో చక్కగా బెల్లం పరవాన్నాన్ని నివేదన చేయాలి. అలాగే కొబ్బరి పుల్లలతో చిక్కుడు గింజల్ని, ఆ చిక్కుడు ఆకుల్ని, ఆ చిక్కుడు కాయల్ని తీసుకుని ఒక రథం తయారు చేసి స్వామివారి రథం ఏ విధంగా ఉంటుందో ఆ రథాన్ని తయారు చేసి చక్కగా పరవాన్నాన్ని ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకులు కొద్దిగా పెట్టి స్వామికి నివేదన చేయాలి. ఎందుకంటే స్వామివారిని అర్కము అంటారు. అర్కం అంటే తెల్ల జిల్లేడు వేరు, తెల్ల జిల్లేడు పుష్పాల దగ్గర స్వామి ఎక్కువగా ప్రీతి పొందేటువంటి సందర్భం. అలాగే ఇంకొక విషయం, ఈరోజు ప్రతి ఒక్కరూ మంగళవారం మరి ఇంత మహాపర్వదినం కాబట్టి శాకాహారం భుజించండి ప్రతి ఒక్కరూ కూడా. అలాగే ఉపవాసం ఉండగలిగితే మాత్రం చాలా అద్భుతం, ఉపవాసం ఉండండి. ఇంకొక విషయం ఏంటయ్యా అంటే ప్రతి ఒక్కరూ కూడా సూర్యనారాయణమూర్తి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. గోచార రీత్యా నేటి రాసుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఓడో పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారందరికీ కూడా ఈ రోజు నుండి కొత్త జీవితం మేషరాశి వారికి కొన్ని కొన్ని బాధ్యతలతో ముందుకు వెళ్తోంది. బాధ్యతతో కూడినటువంటి ఈ యొక్క మేషరాశి వారి జీవితం చెప్పుకోదగ్గ అంశంగా ఉంటుంది. నిన్నటి దాకా అంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, అంటే ఇంకా గట్టిగా చెప్పాలంటే మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల వరకు వక్రించినటువంటి గురుడి యొక్క ప్రభావ తీవ్రత మేషరాశి వారికి ఉండి ఈరోజు ప్రదోషకాలం నుండి మేషరాశి వారికి గురుబలం పెరుగుతోంది. అద్భుతమైన సాధనా మంత్రంగా ఉంటుంది. అద్భుతమైన రోజులు గురు గురు మహోత్సవం చేసుకోవచ్చు వీరు ఈ రథసప్తమికి. అంత అద్భుతంగా ఉంది. చక్కనైనటువంటి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ హనుమాన్ చాలీసాను కూడా చదువుకోండి. చంద్రబలం ఉన్నది కావున మేషరాశి వారికి తిరుగులేని విజయ అవకాశాలు అధికంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా శుభవార్త శ్రవణంగా ఉండే రోజుగా ఈ రథసప్తమి మహాపర్వదినం వీరి జీవితంలో సువర్ణాధ్యాయంగా లిఖించబోతోంది. సత్సంతానం కోసం ఎదురు చూసేటువంటి పుత్ర సంతానం, పుత్రికా సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులు ఎవరైనా వృషభ రాశిలో ఉంటే ఖచ్చితంగా వారికి సంతాన యోగం ఖచ్చితంగా రావడం ఖాయం. బాధ్యతలు పెరుగుతాయి, ఆ యొక్క కుటుంబ వ్యవస్థ పెరుగుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి మాట విలువ పెరుగుతుంది, కోపం తగ్గుతుంది. ఆవేశంతో తీసుకునే నిర్ణయాలు కాకుండా ఆలోచించి తీసుకునే నిర్ణయాలు పరిపక్వతగా వస్తాయి. వృషభ రాశి వారు ఏ పని చేసినా కూడా ఇక నుండి గురువు యొక్క వక్రస్థితి పోయినప్పుడు మీరికి మంచే జరుగుతుంది. సూర్యనారాయణమూర్తి రథసప్తమి పూజ చేసుకోండి, సర్వం శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి వారికి ఈ గురువు యొక్క వక్ర త్యాగం వీరికి పరిపరి విధాల శుభమూలికమైన వ్యయాన్ని ఇస్తుంది. అలాగే మరి మీ చక్రం వైపే వచ్చేటువంటి, మీ రాశి వైపే వచ్చేటువంటి గురువు యొక్క తీవ్రత కూడా మీరు అనుభవించవలసి ఉంటుంది. అంటే ద్వాదశ గురుడు శుభమూలిక వ్యయాన్ని ఇస్తాడు. అలాగే ఈ రాశిచక్రంలో వక్రించినటువంటి కుజుడు, ఆ వక్రించిన కుజుడి యొక్క ప్రభావ తీవ్రత, అష్టమ స్థాన రవి, ఒకటి కాదు రెండు కాదు కొన్ని రోజులు కొన్ని ఇబ్బందులు ఉంటాయి మిథున రాశి వారికి. ఇంచుమించు శివరాత్రి వరకు అలాగే ఉంటుంది. శివరాత్రి వరకు కూడా ఈ రోజు నుండి శివరా రథసప్తమి మహాపర్వతం నుండి మహాశివరాత్రి వరకు మిథున రాశి వారికి చాలా అప్రమత్తంగా ఉంటూ భక్తి అనే మార్గంలో వెళ్ళండి, మౌనంగా ఉండండి. నిరంతరము కూడా ఈ మాఘమాసం అంటేనే చాలా పవిత్రం కాబట్టి సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ వెళ్ళండి. ఎందుకు ఈ మాట వచ్చిందంటే ఈ యొక్క వక్రత్యాగం వల్ల మిథున రాశి వారికి ఇబ్బందులే తప్ప సుఖం అనేది తక్కువగా ఉంటుంది. అంటే డెబ్భై ఐదు ఇబ్బందులు ఉంటే ఇరవై ఐదు శుభం ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చేసుకోవడం వల్ల అంతా శుభకరంగా ఉంటుంది, అన్నింట విజయాలు సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కర్కాటక రాశి వారికి నిజం చెప్పాలంటే కర్కాటక రాశి వారు ఇంకా జాక్పాట్ కొట్టబోతున్నారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లకి ఈ రథసప్తమి వీరి కష్టాలకి ఇంకా పులుస్టాప్ పెడుతోంది. ఒకటే మాట, ఎందుకంటే అవివాహితులైనటువంటి యువతీ యువకులకి శుభప్రదమైనటువంటి సంబంధాలు, మంచి సంబంధాలు వస్తాయి. అలాగే ఇక్కడ ఈ ఈ యొక్క కర్కాటక రాశి వారికి తృప్తి అనే రెండు అక్షరాలు గత కొద్ది కాలంగా లేదు. ఎంత పని చేస్తున్నా, ఎంత సంపాదిస్తున్నా, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నా వారు మనశ్శాంతిగా తృప్తిగా ఉండేటువంటి జీవితానికి లేరు. కారణం గురుబలం లేకపోవడం. ఏకాదశ స్థాన గురుడు అద్భుత రాజయోగ కాలాన్ని, అందులో గురువు యొక్క తృతీయ దృష్టి తన యొక్క రాశి యొక్క ఉచ్చస్థితి, ఆ గ్రహం ఉచ్చస్థితి కర్కాటక రాశికి ఇప్పటి నుండి మొదలవుతుంది. మళ్ళీ కర్కాటక రాశి వారికి గురుబలం. ఇక నుండి యుద్ధం అనేది లేకుండా ఆ యొక్క జీవితం అంతా కూడా సమయకాలీనంగా సమకాలీనంగా అద్భుతమైనటువంటి ఆ విజయాలతో కర్కాటక రాశి వారు దూసుకుపోతారు ఈ రోజు నుండి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుందంటే ఇక అష్టమ శని ప్రభావ తీవ్రత తగ్గింది, గురువు యొక్క బలం పెరిగిపోయింది. ఇంకా వీరు ఏ రంగం వారైనా సరే అద్భుతంగా ధనాదాయ యోగ్యంగా ఉంటూ ఐశ్వర్యవంతులు అవుతారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. సూర్యనారాయణమూర్తి రథసప్తమి మహోత్సవం పూజ చేయండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి గురుబలం తగ్గిపోయింది ఈ రోజు నుండి. ఈ రథసప్తమి నుండి గురుబలం అనేది దశమ కేంద్ర స్థానానికి ఉన్న గురుబలమే మీకు పనిచేస్తుంది. అంటే ఇది వక్రించిన గురుడి యొక్క ప్రభావం అనేది భాగ్యస్థాన గురుడు, గురువు యొక్క దృష్టి అన్నీ ఉంటాయి సింహరాశి వారికి. దశమ కేంద్రంలోకి వచ్చేటప్పటికి ఆ యొక్క దశమ లాభాధిపతి యొక్క గురువు యొక్క దృష్టి తక్కువ ముఖం పడుతుంది. తీర్థయాత్రలు చేయడం, విందు వినోద కార్యక్రమాల్లో చేయడం, అంటే ఖర్చులతో కూడిన వ్యవహారాలే తప్ప లాభంలో వచ్చే వ్యవహారాలు సింహరాశి వారికి తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు సింహరాశి వారు సప్తమంలో ఉన్న శని యొక్క ప్రభావ తీవ్రత అధికంగా ఉంటుంది. ఏదైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి దయచేసి సింహరాశి వారు. పట్టుదలతో పరిపక్వత లేకుండా ఏది పడితే అది మాట్లాడితే మాత్రం సింహరాశి వారికి మాత్రం కొంచెం ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే గురువు యొక్క దృష్టి లేదు, గురుబలం తగ్గింది. అందులోని మీకన్నా తక్కువ స్థాయి వాళ్ళు మిమ్మల్ని కొద్దిగా హీనతగా చూసే రోజులు మొదలయ్యాయి. ఇది ఒక పరీక్షాకాలం. అయినా మీ యొక్క రాశికి అధిపతి అయిన రవి ఆరవ ఇంట ఉంటూ అటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తారు. కావున రథసప్తమి మహోత్సవం ఖచ్చితంగా మీరు చేసుకుని ఉపవాస దీక్ష చేసి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం ఇచ్చుకుంటూ పూజ చక్కగా చేసుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. రానున్న కాలంలో గ్రహాలన్నీ కూడా సింహరాశి వారికి విశేషంగా లాభిస్తాయి. అంతవరకు మీరు జాగ్రత్త వహించాలి. అందువల్ల మాట చాలా జాగ్రత్తగా మౌనంగా ఉండండి, తప్పేమీ లేదు. ఆలోచించి మాట్లాడండి, దానివల్ల మీకు అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి ఈ రథసప్తమి వీరి జీవితంలో సువర్ణ లిఖితంగా రాసుకునేటువంటి అద్భుతమైనటువంటి రోజు. ఎన్ని రోజులు ఊపిరి పట్టుకుని అలా నిలబడి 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 ఉన్నారో కన్యారాశి వారికి మాత్రమే తెలుసు. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితి చాలా చాలా తీవ్రంగా ఇబ్బంది పడేలా ఉంది. కారణం ఈ గ్రహస్థితి ప్రభావం వీరికి కలిసి రాకపోవడం. ఇప్పుడు ఈ రథసప్తమి వీరి జీవితాన్ని ఒక వెలుగు అధ్యాయంలోకి తీసుకువెళ్తోంది. గురుబలం అధికంగా ఉండే రాసుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి వారు మాత్రమే. గురుబలం గురువు యొక్క పంచమ దృష్టితో కన్యారాశి వారిని చూస్తున్నారు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల నుండి. ఇక కన్యారాశి వారి జీవితం రుణబాధలు తీరిపోతాయి. ముఖ్యంగా రుణబాధలు మొత్తం తీరిపోతాయి. ఆదాయం పెరుగుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి తులారాశి జాతకులకి అష్టమ గురుదోషం వల్ల మిథ్యా అపవాద దోష నియమం అనేది ఒకటి ఉంది. ఈ అష్టమంలో గురుడు మిథ్యా అపవాద దోషం అంటే అనుకోకుండా వచ్చేటువంటి కష్టాలని కొని తెస్తాడు. మీరు ఖచ్చితంగా తులారాశిలో ఇప్పుడు చెప్పినటువంటి మీరందరూ కూడా మీరు ఖచ్చితంగా సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయాలి ఈరోజు. ఎందుకంటే చతుర్థంలో రవి ఉన్నారు కాబట్టి సూర్యారాధన పనిచేస్తుంది. అలాగే రథసప్తమి కాబట్టి సూర్యనారాయణమూర్తి మహోత్సవం చేసుకోవచ్చు, సూర్య జయంతి కాబట్టి. ఇక నుండి పది ప్రశ్నలు వచ్చాయనుకోండి, ఒకటే సమాధానం ప్రతి ప్రశ్నలకే ఆన్సర్ వచ్చేలాగా చెప్పుకోండి. ఎందుకు ఇది అంతా చెప్తున్నానంటే తులారాశి వారికి అష్టమ గురుల్లో మీరు నిజాయితీగా ఉన్నా కూడా, అష్టమ స్థానంలో గురుడు ఉన్నప్పుడు మీరు నిజాయితీగా ఉన్నా కూడా తప్పు మీరే చేశారని నిందలు వేసేవారి సంఖ్య అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి నిత్యము కూడా గురుస్తోత్ర పారాయణతో పాటు సూర్యారాధన చేయండి. ఈరోజు రథసప్తమి కాబట్టి ఇక నుండి కొన్నాళ్ళు అంటే ఇంచుమించు మే వరకు కూడా జాగ్రత్త వహిస్తూ, అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ నాలుగు నెలలు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఏదైనా మాట వచ్చినప్పుడు ఆ మాటకి తక్కువగా సమాధానం చెప్పగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది. గురుదృష్టి తగ్గింది కాబట్టి జాగ్రత్త వహిస్తే మీకు అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా మరి గురువు యొక్క అనుగ్రహం అద్భుతమైనటువంటి సప్తమ దృష్టితో డైరెక్ట్గా తొంభై డిగ్రీల ఆస్పెక్ట్లో చూస్తున్నారు. అంటే అష్టమంలో కుజుడి యొక్క ప్రభావ తీవ్రతతో నలిగిపోయేటువంటి వృశ్చిక రాశి వారికి కారాగృహ విముక్త్రే నమః అని ఆంజనేయ స్వామి అష్టోత్తరంలో చెప్పినట్టుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శృంఖల బంధనాలన్నీ విమోచనమయ్యి గురువు యొక్క అనుగ్రహంతో, సప్తమ గురుడి యొక్క యోగంతో, రాజకీర్తి వైభవంతో ఆదాయం పెంచుకునేటువంటి అద్భుతమైన యోగంలో ఈ వృశ్చిక రాశి వారు ఉంటారు. ఆ యొక్క రథసప్తమి మహోత్సవం సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నాన్ని నైవేద్యం పెట్టండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనస్సు రాశి వారందరికీ ఇప్పటిదాకా గురుడి యొక్క వక్రం కలిసి వచ్చింది. ఇక గురుడు యొక్క వక్ర త్యాగం ధనుస్సు రాశి వారికి కొద్దిగా ఇబ్బంది పెట్టక పెట్టదు. కానీ ఆరవ ఇంట గురుడు ఏం చేస్తాడయ్యా అంటే రాశ్యాధిపతి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తాడు అంటే మీ యొక్క కుటుంబం మీద, మీ యొక్క వాక్కు మీద దృష్టి ఉంటుంది. అంటే తక్కువగా మాట్లాడాలి ధనుస్సు రాశి వారు. ఇక్కడ వీళ్ళకి కూడా తులారాశి వారిలాగే ధనుస్సు రాశి వారికి కూడా తక్కువగా మాట్లాడాలి. తక్కువగా మాట్లాడడం వల్ల కొన్ని కొన్ని సందర్భాలలో మీరు అపజయం అనేది ఎరగ ఎరగకుండా జయం మాత్రమే చూసే అధికారం ఉంటుంది. ఇంకొకటి, ఆరవ ఇంట గురుడు కొన్ని కొన్ని సందర్భాలలో ఇబ్బంది కలిగించేస్తుంది. ఆ ఇబ్బంది ఎలా వస్తుందంటే శత్రువు రణము రుణము స్థానంలో ఉన్నప్పుడు మీకు తెలియకుండానే శత్రువులు వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళ ఊసు మీరు పట్టకండి. ఈ రథసప్తమి నుండి ఈ మంగళవారం వచ్చింది, రేపు గురువారం నాడు, బుధవారం వెళ్ళిన గురువారం నాడు మళ్ళీ మొదలుపెట్టండి. గురు మంత్ర సాధన అనేది గట్టిగా మొదలుపెట్టండి. అందువల్ల మీకు ధనుస్సు రాశికి పనిచేస్తుంది. అన్నిటికీ కాలమే అతీతము. ఆ కాలం ప్రస్తుతం ధనుస్సు రాశి వారికి కొద్దిగా పరీక్ష పెట్టేటువంటి రోజులు కావున మీరు చేయవలసిందల్లా చక్కగా రథసప్తమి మహోత్సవం చేయండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి మకర రాశి జాతకులకి గోచార రీత్యా చాలా అద్భుతమైనటువంటి రాజకాల యోగం, రాజయోగం, రాజ సన్మాన యోగం అన్నీ కూడా శుభప్రద యోగాలు. ఇంతవరకు కూడా మీ మొహం చూసినా కూడా పక్కకు తిప్పుకునేటువంటి వ్యక్తులు, ఇప్పటిదాకా మిమ్మల్ని చులకనగా చూసే వ్యక్తులు, ముఖ్యంగా మకర రాశి వారు పడుతున్నటువంటి మానసిక ఇబ్బందికి ఇది అన్ని రకాలుగా కూడా తెరుపునిచ్చేటువంటి ముఖ్య తార్కాణం. నిజంగా గ్రహాలు ఉన్నాయి, గురువులు ఉన్నారు, భగవంతుడు ఉన్నాడు, నిజమే, ఆ గురువుగారు చెప్పింది అక్షర సత్యమేనని ఘంటాపదంగా మకర రాశి వారు ఖచ్చితంగా చెప్పగలిగేటువంటి రోజులు. విద్యార్థిని విద్యార్థులకి చాలా అద్భుతమైనటువంటి స్థితి. ఎందుకంటే మకర రాశి విద్యార్థిని విద్యార్థులు కొన్నాళ్ళు కనుక గురుడు వక్రస్థితి ఉంటే పరీక్షలు కూడా రాయలేరు. ఎప్పుడైతే గురుడు వక్రత్యాగమైందో గురు దృష్టి పడి చదువులో పడడం, మంచి మార్కులతో పాస్ అవ్వడం, మంచి భవిష్యత్తుకు వెళ్ళడం ఇత్యాదివన్నీ కూడా వాళ్ళు చేసుకున్న పుణ్యమే వాళ్ళని కాపాడుతోంది అన్నట్టుగా మకర రాశి వారి పుణ్యం గురువు రూపంలో కాపాడుతోంది. గురువు యొక్క భాగ్య దృష్టి మకర రాశి మీద ఉండి మకర రాశి వారికి వైభవాన్ని ఇస్తోంది ఈ రథసప్తమి. అందువల్ల ఈ రథసప్తమి మహాపర్వదినం అన్నింటా కూడా శుభం జరగడం కోసం రథసప్తమి ఉత్సవం చేసుకోండి. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం చక్కగా చేసుకోండి, మీకు అన్నింటా శుభం జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన కుంభరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైన నిగూఢమైనటువంటి అర్ధాష్టమ గురుదోషం మొదలవుతుంది. ఇక్కడ కుంభరాశి వారికి మాతృవర్గరీత్యా యుద్ధం అనేది ఉంటుంది. అందువల్ల కుంభరాశి జాతకులందరూ కూడా తల్లి తరఫు బంధువులు ఎవరైనా ఉంటే వారితో తక్కువ మాట్లాడండి. ప్రస్తుతం కుంభరాశి వారికి ఇది చాలా కఠినమైన పరీక్ష. ఇటు శని బలం లేదు, అటు గురుబలం లేదు, అటు రాహుబలం లేదు, అటు కేతు బలం లేదు. అంటే దీర్ఘకాలిక గ్రహ బలం లేనప్పుడు కుంభరాశి వారికి యుద్ధం అనేది ఏర్పడుతుంది. జాగ్రత్త వహిస్తూ చక్కగా రథసప్తమి మహోత్సవం చేసుకోండి, అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా గురువు ఎప్పుడైతే వక్రస్థితి వదిలిపెట్టారో తృతీయ విక్రమ స్థానంలో గురుడు, ఈ యొక్క రాశ్యాధిపతి అయిన గురుడు మూడవ ఇంట అద్భుతమైనటువంటి శుభయోగాలను ఇస్తారు మీనరాశి వారికి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీనరాశి వారికి ఖర్చులతో పాటు ఆదాయం పెరుగుతుంది. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. సినీ రంగం వారు, కళారంగం వారు, ముఖ్యంగా నేత పనివారు, కర్షకులు, కార్మికులు, చేతి వృత్తుల వారు, వీళ్ళందరికీ కూడా ఒకరు కాదు రెండు కాదు ఏ రంగం వారికైనా సరే ఈ మీనరాశి వారు అందరికీ కూడా వ్యాపారాభివృద్ధి, వ్యవసాయాభివృద్ధి, కళాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి ఒక వృద్ధి కాదు. ఎందుకంటే గురుడి యొక్క దృష్టి అద్భుతమైనటువంటి దృష్టిలో ఈ యొక్క ఏ మీనరాశి మీదే ఉంటుంది. ఏకాదశి దృష్టి మీనరాశి మీద ఉంటుంది, భాగ్య దృష్టి మకర రాశి మీద ఉంటుంది, సప్తమ దృష్టి వృశ్చిక రాశి మీద ఉంటుంది. మీనరాశి చంద్రలగ్నవశాత్తు ఈ రాశులన్నీ మీనరాశి వారికి కలిసి వస్తాయి. అందువల్ల గురువు దృష్టి బాగుంది కావున మీకు అన్నింటా శుభం జరుగుతుంది. మీరు సూర్యనారాయణమూర్తి రథసప్తమి మహోత్సవాన్ని చేసుకోండి, అన్నింటా స్వామి అనుగ్రహంతో కాలం కలిసి వస్తుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి రథసప్తమి మహోత్సవంలో గ్రహస్థితి గమనాలను బట్టి జాతకాలు తెలుసుకున్నారు, గోచార ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలా చాలా ధర్మ సందేహాల్లో భాగంగా ఈ యొక్క రథసప్తమి మహోత్సవంలో సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసేటప్పుడు తీసుకునేటువంటి నియమాలు ఒకటి ఉన్నాయి. ఆ నియమాలు పాటిస్తూనే స్వామివారి వ్రతం చేయాలి. ఈరోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ నిషేధం.
అలాగే రాత్రి వండిన అన్నం తినడం నిషేధం. అలాగే ఈరోజు ఉపవాస దీక్ష చేయడం విశిష్టం. అలాగే ఈరోజు ఆవు పిడకలు సేకరించి ఖచ్చితమైనటువంటి స్వచ్ఛమైన ఆవు పాలతో కొత్త గిన్నెలో బెల్లం పరమాన్నాన్ని వండి సూర్యనారాయణమూర్తి అష్టోత్తరం చదివిన తర్వాత ఆదిత్య హృదయ పారాయణ అయిన తర్వాత స్వామివారికి నివేదన చేసి గుడక్షీరాన్న సహిత మహానివేదనం సమర్పయామని ఆ స్వామికి నివేదన చేసి, మీ ఇంటి పురోహితుల వారు ఉంటారు, మీ ఇంటి పురోహితుల వారికి చక్కనైనటువంటి ఎరుపు రంగు వస్త్రద్వయ తాంబూలం దక్షిణని, అలాగే గోధుమల్ని, అలాగే మీకు చక్కనైన స్వయంపాకాన్ని అన్నీ కూడా మీ ఇంటి పురోహితుల వారికి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎందుకండి ఇంటి పురోహితుల వారికి ఇవ్వాలి అంటే, ఇంటి బ్రహ్మని ఎవరైతే ఈరోజు పిలిపించి వస్త్రద్వయ స్వయంపాక దక్షిణ తాంబూలాదులు ఇస్తారో వారికి సూర్యనారాయణమూర్తి అనుగ్రహం ఎలా ఉంటుందంటే ఆ చంద్రార్కం వంశాభివృద్ధి సిద్ధిరస్తు. ఆ వస్త్రం ఎలా ఉండాలి? చక్కగా కట్టుకోవడానికి వీలుగా, చక్కగా ఆయన ఎప్పుడు కట్టుకున్నా పలానా రథసప్తమి నాడు నా యజమాని ఇచ్చాడని పది మందికి చెప్పుకునేలాగా మంచి వస్త్రం ఇవ్వాలి. రథసప్తమి నాడు ఎవరైతే బ్రాహ్మణ పండితులకి చక్కగా దక్షిణ స్వయంపాకం తాంబూలం ఇస్తారో వారిని ఆ చంద్రార్కం కూడా సూర్యనారాయణమూర్తి కాలం రూపంలో అనుగ్రహిస్తారు. రథసప్తమి నాడు చేసేటువంటి బ్రాహ్మణ పండిత సత్కార్య గౌరవం మీ కుటుంబాన్ని వంశాన్ని ఉద్ధరిస్తుంది. ఈ విధంగా నేటి రథసప్తమి గురించి తెలుసుకున్నాం. మరి రేపు అద్భుతమైనటువంటి బుధవారం గణపతి ఆరాధనతో తదుపరి భీష్మ ఏకాదశి నాడు వచ్చేటువంటి మహాపర్వదినానికి సంబంధించిన విధానాలతో అన్నింటినీ కూడా కలుసుకుంటూ అందరూ కూడా బాగుండాలి. రథసప్తమి మహోత్సవం చేసుకోండి, అన్నింటి సుభిక్షంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.